కరీంనగర్ జిల్లా శంకరపట్నం పౌర హక్కుల దినోత్సవం నిర్వహించారు. ఎంఆర్ఓ అనుపమ మాట్లాడుతూ కుల వివక్షణ రూపం మాపేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. అన్ని గ్రామాల్లో పౌర హక్కుల దినోత్సవం జరుపుకునే ప్రజల్లో చైతన్యం తేవాలని కోరారు. ఎస్ఐ లక్ష్మారెడ్డి మాట్లాడుతూ పౌర హక్కులకు భంగం కలిగించే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని, కుల వివక్ష అంటరానితనాన్ని నిర్మూలించి అన్ని కులాలు వర్గాల వారు సోదరభావంతో మెలగాలని అన్నారు. ఈ కార్యక్రమంలో MPDO Krishnaprasad, MPO Bashiruddin, RI, all departments అధికారులు, అదేవిధంగా దళిత సంఘాల నాయకులు బోడా సుధాకర్, వడ్ల రాజు, రామగిరి రాములు, రామగిరి సంపత్, కత్తెర మల్ల చంద్రయ్య, అడ్వకేట్ శ్యామ్ సుందర్, ఉప్పుగల మల్లారెడ్డి, ముకిరాల లక్ష్మణరావు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
తిరిగినాం, చాలా సంతోషం. ఈ విషయంలో మా గ్రామ ప్రజలకు కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను అగ్రవర్ణులందరికీ. ఎందుకంటే అన్న తమ్మి ఎప్పుడైనా పేరు పెట్టి పిలుచుకున్న సందర్భాలు నా ఊహ తెలిసినప్పటి నుంచి, మేము జనరేషన్కి వచ్చినప్పటి నుండి కూడా అన్న తమ్మని పిలుచుకున్నాం. అదేవిధంగా కొనసాగుతుంది. కానీ కొంత అంటే నేను తప్పు పట్టడం లేదు అధికారులను కూడా, కొంత వైఫల్యం ఏర్పడుతుంది అక్కడక్కడ కొన్ని కొన్ని సందర్భాలలో. మండల ఆఫీస్కి రావడం కానీ, ఏదైనా ల్యాండ్ ఇష్యూ కానీ, లేకపోతే మెయిన్ జరిగేది ఏంటంటే కరెంట్ ఇష్యూ. కరెంట్ ఇష్యూ ఇప్పుడు జీరో అన్నారండి.
ఎవరు కాదుకుంటారు అంటే చదువుకొని విద్యారంగంలో ముందుకు పోయిన తర్వాత, ఆ విద్యారంగంలో నువ్వు అధికారి అయిన తర్వాత ఈ అధికారంకు వచ్చిన నా వాళ్ళు కూడా నలుగురు అధికారంలోకి రావాలి అన్న ఆలోచనతో ఉండాలి తప్ప ఈ అధికారుల దగ్గర ఫస్ట్ లోపం ఉన్నది. మేము 30 సంవత్సరాల నుంచి రోడ్డు మీద తిరుగుతున్నాం. ఇన్ని సంవత్సరాల నుంచి చెప్పుకుంటూ వచ్చిన పాపాన్ని పోతాను కానీ ఒక్క ఊర్లోకి ఈ పని చేసినాం, ఈ పని అయిపోయింది అని చెప్పిన చరిత్ర ఇంతవరకు లేదు. ఇంతవరకు చరిత్ర లేదు. ఇది చెప్పుడు ఎందుకు, ఇది పెట్టుడు ఎందుకు, ఇది తిరుగుడు ఎందుకు, టైం వృధా తప్ప. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ ఊర్లోకి వచ్చినాం, ఇక్కడ దళితులు ఎంతమంది ఉన్నారు, రెడ్డిస్ ఎంతమంది ఉన్నారు, వెల్మాస్ ఎంతమంది ఉన్నారు, ఇక్కడ ఉన్న బీసీలు ఎంతమంది ఉన్నారు, ఎవరైనా వచ్చిర్రా? రారు. ఎందుకు వస్తారు? ఇలా 400 కైకిలు దొరుకుతుంది, కైకిలు ఇచ్చి పెట్టుకొని ఉంటారా? ఎందుకంటే వీళ్ళు పని చేస్తలేరు, వాళ్ళు వస్తారు. ఇప్పుడు లక్షల సార్లు చెప్పినాం, మాల మాదిగోళ్లకు 10 గుంటలు, 20 గుంటలు, 5 గుంటలు చెరువాయకు ఈన్నో అన్నో ఉంటాయి. ఆ ఉన్న భూములు మా వాళ్ళకి ఎవరికైనా చేసిన పాపం పోయింది అంటే ఎవరైనా అధికారులు చెప్తే మేము దానికి సమాధానం చెప్తాం. ఇంతవరకు ఈ రోజు వరకు కూడా ఒక్కరు కూడా 15 గుంటలు మండలాల చుట్టూ తిరిగినారు, కాగితాలు తిరిగినాయి, చెప్పులు అరిగినాయి తప్ప చేసిన పాపాన్ని వాళ్ళు అక్కడనే లోపం కనిపిస్తుంది. ఇక ఇక్కడికి వచ్చిన వాళ్ళు కుల వివక్షత ఇది అది అంటే ఏమున్నది? ఎందుకు అధికారులు.
ఆ పలానా మాదిగ అనుకున్నా, వాళ్ళే కార్యకర్తలు, ఆటోమేటిక్ వాళ్ళే కార్యకర్తలు. పలానా తక్కువ జాతి ఉన్నా, ఓకే. ఇప్పుడు ఇంత జాతి మేము మాట్లాడతాను, మురికాలం మేము తీయాలి. ప్రతి ఒక్కరు వాట్సాప్లో మెసేజ్ అయితే నాకు చిత్రం అవుతుంది. ఏంటిది? ఏ దళితులు రిజర్వేషన్ తీయాలి. ఎవరే మా దాంట్లో బాగా చదువుకొని పెద్ద గొప్పడాడు. ఎవరో ఒక్కరు నూటికి ఒక్కరు ఆకునూరు మురళి అసలు పోతే కానీ దానికి ఇంతమంది, మన రాష్ట్రంలో, ఇంత తెలంగాణ ఆకునూరు మురళికి కూర్చుంటే ఆయన కుర్చీ కింద ఫ్యానే లేదు. ఆయన రిజర్వేషన్ వచ్చిండు. ఎక్కడ మా జాతి జరిగేది? దిప్పు దిప్పు కొట్టి ఐదారు మంది మాదిగలు లేరు. ఇప్పుడు కూడా ఈ రోజు వరకు డాక్టర్ కాంగ్రెస్ సత్యనారాయణ మా మాదిగలు సార్, మా మంత్రి పదవి అని తిరుగుతారు. ఎక్కడ మా జాతి ఎక్కడ అన్యాయం అంటారు. ఎస్సీలకు పోతానే రిజర్వేషన్లు, ఎస్సీలకు పోతానే రిజర్వేషన్లు. 18-20% మంది ఉన్నారు ఈ తెలంగాణ. 3% మంది ఉద్యోగస్తులు ఉన్నారు మా దాంట్లో. వాళ్ళు ఎక్కడ ఉంటారు? ఆఫీసులో పోతే అటెండర్లు, మళ్ళీ గ్రామ పంచాయతీలో పోతే స్వీపర్లు. ఎక్కడ మా జాతి వచ్చింది? నిజంగా చెప్తున్నా, నేను ఒక్కటే చెప్తున్నా, మా దళిత జాతి నాయకులు అందరూ ఇక్కడ అందరూ ఉన్నారు. పెద్ద పెద్ద మా భద్రన్న, మా అన్న ఇట్లు ఉన్నారు. వీళ్ళందరూ ముందు నేను చెప్తున్నా, ఎవరన్నా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెడితే మనం ఒక్కటే, వాడు మనం తిట్టిన మంచిదే, కొట్టిన మంచిదే, మనం 10 మంది పోయి మాల మాదిగలం పోయి వాడిని కొట్టే వాళ్ళ మండల మజిస్ట్రేట్ మొత్తం ఇక్కడే ఉంది. వాళ్ళ ముందర చెప్తాను, తప్పుడు నన్ను మన్నించండి. వాడిని పోయి కొట్టి రావాలి. వాడు పోయి కొడితే ఎందుకు కొట్టిరా అంటే వాడు నన్ను మాదిగోడు అంటే కొట్టినని మా సార్ దగ్గర పోతే నువ్వు నాయకు రారు బాబు, దాకా వాళ్ళని సారే చెప్తాడు అక్కడ. ఎందుకంటే
కులాలకు అతీతంగా ఈ పౌర హక్కుల సంఘం చేసుకుంటున్నామని ఉద్దేశం. అంటే అన్ని కులాలు, అన్ని కులాలు అంటే ఎస్సీ కానీ, బీసీ కానీ, ఓసీ కానీ, అన్ని కులాలు అనుసంధానంగా మనం అందరం ఐకమత్యంగా అన్నదమ్ముల వలె ఉండాలని దీని భావన. మేమందరం కూడా అందరం ఐకమత్యంగానే ఉంటాము. ఈ ఊరిలో ఎలాంటి సంఘటనలు లేవు సార్. మేము అందరం మంచిగా ఉంటాము. వీళ్ళందరూ కూడా మాకు అందరూ కోఆపరేటివ్ చేస్తారు సార్.